घरों में खुशियां लाने के लिए आप लोग साथ दीजिए और देश को आगे बढ़ाइए।
చీపిరి గుర్తుకే, చీపిరి గుర్తుకే, చీపిరి గుర్తుకే, చీపిరి గుర్తుకే.
చూడండి, 10 సంవత్సరాలు పాతోళ్ళకి మీరు అవకాశం ఇచ్చి అభివృద్ధి చూసిరు. ఒక పెన్షన్ కోసం మీరు ఎంత సార్లు ఇంటికి అడుగు తొక్కిరు, అది మిమ్మల్ని అందరికీ తెలుసు. ఆ రెండు చేతులు జోడించి కోరుతున్నాను, ఒకే అవకాశం, ఒకటే ఒక అవకాశం ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చి చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మా విజయ్ మల్లంగి గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
సంతోష్ కుమార్. మరి ఇలాంటి మంచి సమర్థుడైన నాయకుడిని మన వార్డు కౌన్సిలర్ గా గెలిపిద్దాం. చేతి గుర్తుకు ఓటేద్దాం. ఏ పదవి లేకున్నా.
చీపురు గుర్తుకే, చీపురు గుర్తుకే.
అక్కకు చెప్పు, ఆ తాళం వేసి రమ్మని. ఇంటికాడ ముందే బంగారం పైసలు ఉన్నాయి. హలో,
100 100 50.
చీపురు గుర్తుకే. మన ఓటు. చీపురు గుర్తుకే.
చీపురు గుర్తు.
చీపురు గుర్తుకే.
ఏం గుర్తు? చీపురు గుర్తు. ఏం గుర్తు? ఏం గుర్తు?
मैडम, एक बार विक्टोरी बताइए।
చీపురు గుర్తుకే. చీపురు గుర్తుకే. చీపురు గుర్తుకే.
నన్ను చూసి వచ్చిండ్రు, ఈ పార్టీని చూసి వచ్చిండ్రు. నేను ఒక్కదాన్ని కాదు పరిపాలించడం. నా తమ్ముడు అజయ్ ఉన్నాడు, వినయ్ ఉన్నాడు, నా కొడుకు ప్రణీత్ ఉన్నాడు, మా సార్ ఉన్నాడు. ఇలా ఎవ్వరికైనా కానీ మీరు ఏదైనా చెప్పచ్చు, వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేస్తారు. నేను ఒక్కదాన్ని కాదు, నా దగ్గరకు వచ్చి చెప్పాలా, ఆమె వచ్చి చేస్తుందో చేయదని మీరు అనుకోకండి. మీకు 24 గంటలు సర్వీస్ ఇచ్చి ఉండడానికి మా తమ్ముడు ఉన్నాడు అజయ్, అక్కడికి వచ్చి చెప్పచ్చు. మీరు నన్ను గెలిపించుకుంటే మీ అందరికీ మేమందరం పని చేసి పెడతాం. నేను ఒక్కదాన్ని నన్ను అనుకోకండి, నాతోటి నలుగురు ఉన్నారు. అర్థమైందా? ధన్యవాదాలు.
ఆద్మీ పార్టీని గెలిపించండి. చీపురు గుర్తుకు ఓటేయండి.
నేను నూగురు జ్యోతి లక్ష్మీనారాయణ, మీ గల్లి మనిషిని, మీ బిడ్డలా వస్తున్నా. నన్ను
ప్రభుత్వం అధికారంలో వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, 420 హామీలు ఇప్పటి వరకు ఒక హామీ కూడా పూర్తి చేయలేకపోయిన ప్రభుత్వం మరి ఒకసారి ఈ మున్సిపల్ ఎన్నికల్లో మిమ్మల్ని మోసం చేయడానికి ముందుకు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీకు ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒంటరి మహిళ 2500 రూపాయలు, యువ వికాస్ విద్యా పెన్షన్ 4000 ఇస్తా అని చెప్పిండు, హ్యాండిక్యాప్ వాళ్ళకి 6000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఎవరికి నచ్చిందా? ఎవరికి నచ్చిందా ఇందిరమ్మ ఇల్లు? మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందని చెప్పేసి లిస్ట్ ఒక రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికల కన్నా ముందు ముచ్చట చెప్తున్నా. లిస్టుల పేరు రాగానే మా అక్క చెల్లెలందరూ సంతోషమైంది. ఎందుకు?
చీపురు గుర్తుకే.
ये जो पॉलिटिशियंस है, ये जो राजनीति करने वाले लोग हैं, उनके सामने हाथ ऐसा भीख मांगना पड़ेगा। तो मैं ये वादा करता हूं, నేను ఒకటే ప్రామిస్ చేస్తున్నా మీ అందరికీ, మన బస్తీలో, మన వార్డులో, వార్డ్ నెంబర్ 10 లో అంగన్వాడీ స్కూల్ తో పాటు మనకు ఒక ప్రభుత్వ పాఠశాల వచ్చే విధంగా మనం పనిచేద్దాం, మనం కృషి చేద్దాం, పోరాడదాం, కావాలంటే ధర్నా చేద్దాం. ఏ మురికివాడ అక్కడ అంత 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 వాసన వస్తుంటుంది, అక్కడ మీరు శుభ్రంగా ఉంచలేరా? ఎందుకు ఓన్లీ అక్కడ కాలనీలోనే శుభ్రంగా ఉంది, అక్కడ ఎందుకు శుభ్రపరచట్లేదు? అక్కడ ఎందుకు చెత్త తీసుకోవట్లేదు? ఏ అక్కడ మనుషులు కాదా ఉంటుంది? వాళ్ళ ఆరోగ్యం కాదా? వాళ్ళ పిల్లలు కాదా? మరి అక్కడ కూడా చెత్త ఎత్తాలి కదా. చెత్త ఎత్తే పని ఎవరిది? మున్సిపల్ కార్పొరేషన్ది. మరి అదే ఎత్తు చూడు, ఎవరు చెత్త ఎత్తానంటుంది. అక్కడ రోడ్ ఎందుకు లేదు? ఏ అక్కడ మనుషులకి రోడ్ అక్కర్లేదా? కాబట్టి పెద్ద చిన్న, జాతి, మతం, కులం ఇట్లాంటివి ఏవి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సామాన్యంగా కావాల్సిన సదుపాయాలు రోడ్డు, చదువు, ఆరోగ్యం, నీళ్లు, ఇవన్నీ వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. కాబట్టి ఈ ఒక్కసారి అందరికీ అవకాశం ఇచ్చారు, ఈ ఒక్కసారి ఇదో చీపురుకి ఎలాగైతే ఇంటిని ఊడుస్తామో ఈ మొత్తం వార్డ్ నెంబర్ 10 ని ఊడ్చిపడేద్దాం ఈసారి. ఓకే, ఏ ఏ ఏ గుర్తు ఓటేస్తారమ్మా? గట్టిగా చెప్పండి, ఏ గుర్తు ఓటేస్తున్నారు ఈసారి? చీపురు గుర్తుకే, చీపురు గుర్తుకే, చీపురు గుర్తుకే. పిడికిలు బిగించి ఒక్కసారి చీపురు గుర్తుకే, చీపురు.
కాంగ్రెస్ పార్టీ ఆడిన ఆట మిమ్మల్ని మోసం చేయడానికి ఆ మున్సిపల్ కమిషనర్ గారు లంచం తీసుకున్న దొరికిన దొంగ. ఈ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు ఎన్నికల్లో ఏం హామీ ఇచ్చారు? నన్ను గెలిపిస్తే ఊరికి 10 ఇల్లు కట్టిస్తానని చెప్పిండు, రూపాయి వైద్యం అన్నారు. ఇప్పటి వరకు ఏదో డబుల్ బెడ్రూమ్ ఉందో తెలియదు, ఇప్పటి వరకు ఏ రూపాయి హాస్పిటల్ ఎక్కడ ఉందో తెలియదు. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని మోసం చేయడానికి కాంగ్రెస్ బీజేపీ పార్టీ మళ్ళీ ఒకసారి మీ ఇంటి దగ్గరికి వస్తుంది. ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి చూపిస్తుంది అభివృద్ధి అంటే ఏంది, విద్య వైద్యం అంటే ఏంది. ఒక్కసారి ఆమ్ ఆద్మీ పార్టీ మా జ్యోతి అక్క గాని మీరు మంచి మెజారిటీతో గెలిపిస్తే అక్క మీ రోడ్ల, మీ గల్లీలో రోడ్లు, తాగే నీళ్లు, మీ పిల్లలు చదువుకోవడానికి లైబ్రరీ కట్టిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా మా అక్క చెల్లెలకు ఏమైనా అయిందంటే హాస్పిటల్ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసమే 3 నెలలు ఒకసారి చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు ఉచిత వాళ్ళకి హెల్త్ క్యాంప్ 3 నెలలు ఒకసారి పెడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. చెప్పండి మీరు, మీకు 2500 రూపాయలు వచ్చినాయా? మీకు 4000 రూపాయలు పెన్షన్ వచ్చిందా? మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? మరి ఇంకా ఎందుకు నమ్ముతున్నారు కాంగ్రెస్ మీరు? ఈ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీని ఓటేయకుండా వాళ్లకు డిపాజిట్ కూడా రావద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం అభివృద్ధి, డెవలప్మెంట్, విద్య మీద పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అరవింద్ కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఢిల్లీలో ఫ్రీ బస్ పెట్టిండు, 2500 రూపాయలు పెట్టిండు, ఉచిత నీళ్లు పెట్టిండు, ప్రభుత్వ పాఠశాలకి ప్రైవేట్ పాఠశాల కన్నా గొప్పగా తయారు చేసిండు అక్కడ. అది చూసి వచ్చి ఇక్కడ కాపీ చేసిండు, ఫ్రీ బస్ ఇచ్చిండు. అక్కడ ఢిల్లీలో చూసి 200 యూనిట్ కరెంట్ అక్కడిది ఇక్కడ ఇచ్చిండు. అన్ని కాపీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ అన్నం మనం ఇంటికి పోతే అన్నం తింటాం, వంట ఎవరు చేసింది అనేది గొప్ప ఉంటుందా లేకుంటే తినేవాడు గొప్ప ఉంటాడా? అరవింద్ కేజ్రీవాల్ పెట్టిన హామీలు చూసి ఇక్కడ వచ్చి చేయడం ఇది కాంగ్రెస్ పార్టీ కాపీ. ఈసారి మీ ఎన్నికలకి అందరికి జోడించి, చేతులు జోడించి కోరుతున్నాను, ఒక్కసారి, ఒక్కటే ఒకసారి చదువుకున్న వాళ్లకు, అందరు చదువుకున్న వాళ్ళకు అవకాశం ఇయ్యరి, ఈ పాత వాళ్ళకు అవకాశం అసలుకి ఇయ్యకర్రి. మీరు అభివృద్ధి ఏం జరిగిందో మీ కళ్ళ మీరే చూసినారు, ఎంత డెవలప్మెంట్ అయింది, ఎంత వెనుకబడిపోతున్నాం అనేది ఒక్క
केजरीवाल साहब कमिश्नर थे इनकम टैक्स डिपार्टमेंट में, वो नौकरी को छोड़ दिए आप लोगों को, मेरे जैसे लोगों को जगाने के लिए। मैं भी आम आपके ऐसी था, उनके सोच को सुनते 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 आम आदमी पार्टी में आके काम कर रहा हूं। वो समझाए कि तुम मालिक हो इस देश के, नौकर नहीं है। ये जो जितने लीडर आए ना, ये हमारे टैक्स के पैसों से इनकी तनख्वाह देते, ये नौकर है, हम मालिक है। ये एहसास दिलाए केजरीवाल साहब। आप सब लोग, ये मासूम बच्चा तक टैक्स बनता, हम बिस्किट के पैकेट लेते उस पे टैक्स जाता, हम जो तेल की शीशी लेते उस पे टैक्स जाता, हर चीज पे, बच्चों के जो पेंसिल होते ना उस पे तक आप सब लोग टैक्स बनते।
ये सब केजरीवाल साहब बताए ताकि हमको एहसास हो, हमारे देश को आजाद कराने के लिए हमारे बड़े बुजुर्ग लोग जान दिए, अंग्रेजों को हकालने के लिए इस मट्टी को खून दिए और अपने बीवियों को बेवा करे, अपने बच्चों को यतीम करे, जब जाके ये देश आजाद हुआ। ऐसी जिंदगी जीने के लिए नहीं दिए। ये देश सोने की चूड़ी थी या मंदिरों में टनों का सोना रहता था, मस्जिदों पे मीनारों पे सोने के मीनार होते थे, हत्ता के हमारे बादशाहों के खबरों पर हीरे जवाहरात जड़े हुए रहते थे। हमारा ऐसा मुल्क था, अंग्रेजा लूटे, आज भी हमारे मुल्क में पैसे की खेती होती, हमारे मुल्क में नदियां हैं, हमारे मुल्क को समंदर लगता, हमारे मुल्क में रेगिस्तान है, हमारे मुल्क में पहाड़ है। आज भी जिस तरह से खेती से चावल उगता, इस तरह से हर चीज हमारे चीज को हासिल होते ही। हमारे मुल्क में जो टैक्स का पैसा वसूल होता है वो 20 लाख करोड़ रुपए साल का वसूल होता है, 20 लाख करोड़। इससे ये रोड है ना, मट्टी के नहीं सोने के डाल सकते। ये चोरा हम लोगों के नाम पे वोटों पे बैठकर ये रोड जो है सो 1 लाख की रोड को 10 लाख 10 करोड़ बताते हिसाब किताब में। हमारे बच्चों का हक मारते, हम लोगों को चावल बांट रहे, बांट रहे चावल। हमारे बच्चों का स्कूल क्यों सही नहीं कर रहे? 13,000 करोड़ का चावल साल का बांट रहे ये लोग। अगर ये 13,000 करोड़ पूरे स्कूल, प्राइवेट स्कूल सबके फीसा भी बंद दे सकते इसमें, मगर हमारे बच्चों को अच्छी तालीम नहीं दे रहे, ताकि लाइनों में ठहर के हम वोट डालना, 500 हजार रुपए में बिकना, और हमको जो है सो मजबूर कर रहे, स्कूल में जा रहे आजीजी गुलाम कैसा रहना, दवाखाने में जा रहे डॉक्टर साहब अच्छा कर दो। नहीं, केजरीवाल साहब बोले तुम्हारे को एजुकेशन फ्री, तुम्हारे को जो है सो हॉस्पिटल फ्री। कोई एक हमारा सग्गा जो बेटा होता ना, सग्गा बेटा उतना भी नहीं सोच सकता जितना केजरीवाल साहब हिंदुस्तान की आवाम के लिए सोचे। दिल्ली में, पंजाब में राशन कैसा मिलता मालूम है आप लोगों को? राशन घर पे लाके देते ऑफिसर, लाइन में नहीं ठहरना बोलते। ये आपको माँ बहन समझ रहे हो लोग।
ऐसा फीलिंग है हमको। अगर लाइसेंस बनाना है, आधार कार्ड बनाना है, जो भी गवर्नमेंट की चीज बनाना है, लाइनों में ठहरना पड़ता। केजरीवाल साहब बोले, मेरे बहना, मेरे भाया, लाइनों में नहीं ठहरना। जब कभी तुम्हारे को आधार कार्ड की जरूरत है, जब कभी राशन की जरूरत है, तुम ये एक नंबर लॉन्च करे, वो नंबर पे फोन करे तो ऑफिसर आपको फोन करता पहले, क्या अम्मा, क्या भाई, आप क्या टाइम पे फ्री रहते? आप बोलेंगे मैं ऑटो वाला हूँ, रात के 10:30 बजे फ्री हूँ। 10:30 बजे ऑफिसर आपके घर पे आने का टाइम मांगता, कैमरा लेके आता, जिरोक्स मशीन लेके आता। ये दर्द किसको हो सकता सोचो आप? एक बेटे को हो सकता। एक महान लीडर 80 साल के बाद मिला हमको। अगर हम आज नहीं जगेंगे, ये मासूम बच्चों की जिंदगी हमसे भी बुरी हो जाएंगी। हम ऐसा जीने वाले नहीं थे। हमारी जिंदगी, हमारे हाथा पैरा देखो, हमारे चेहरे देखो, इनके पीछे तुम्हारा पैदा करने वाला नहीं है। ये जालिमा हमारी जिंदगी ऐसी कर दी है। ऊपर वाला हमको खुश रहने के लिए पैदा करा, हमको गमी गमजदा जिंदगी जीने के लिए नहीं। मगर यहाँ पर दो किस्म के लोग रहते, इंसानों में दो किस्म के लोग रहते, एक अच्छे और बुरे। तो हमको अच्छे लोगों को क्या करना है? मैदान में उतर कर केजरीवाल साहब को साथ देना है। आपकी बहन ज्योति यहाँ पर से ठहरी हुई है, उनका साथ दो। इन्हों काम नहीं कराए, केजरीवाल साहब इनसे काम कराते, बहुत दर्द रखते उन्होंने। आप केजरीवाल साहब के बारे में पढ़िए, मालूमात करिए, बहुत आलीशान लीडर है। इतना दर्द आप सोचो, कभी लोगों के दिमाग में आया आप लाइन में नहीं ठहरना बोल के? ये शख्स के दिमाग में आया। ये कैसे कैसे सुविधा करे, लाइट का बिल नहीं देना, मेरे बहना मेरे माया, ट्रैवल फ्री करना है इनको। ये कौन सोच सकता बोलो? आपका बेटा, आपका भाई सोच सकता ना? ऑटो का किराया आपके साथ जा रहा तो कौन देता? आपका भाई नहीं तो शौहर, बेटा देता ना। इस तरह से एक भाई की तरह, बेटे की तरह सोचने वाला हमको महान लीडर मिला। एक बार जद्दोजहद कर कर केजरीवाल साहब को सारे हिंदुस्तान में बिठाना है। 140 करोड़ लोगों की जिंदगी में खुशियां लाना है। हमको अगर तालीम, केजरीवाल साहब पॉइंट टू पॉइंट काम करे, आपके बच्चों को अच्छा पढ़ा दिए तो ये बच्चे एक एक 2-2 लाख 3-3 लाख सैलरी कमा सकते, अच्छा पढ़ लिए तो। ये हरामजादे ये बच्चों को पढ़ने नहीं दे रहे। सोचो आप, इतना बहुत बड़े साजिश वाले हैं। हम लोग को अब तक मजहब के नाम पर तू ये जात का है, तू ये मजहब का है, ऐसा लड़ाते लड़ाते हमारे ऊपर रूल कर लिए। तो ईमानदार लीडर को पहचानेंगे कैसा? उसके काम को देख के पहचानना है। तो आप लोगों को साथ देना होगा। 11 तारीख के दिन एक एक साथी, एक एक हमारी बहन ये तय कर ले जी, झाड़ू 3 नंबर का निशान है। आप लोग एक एक जिम्मेदारी लीजिए। 5-5 घर पे खटका मारेंगे, जाओ वोट दिलाओ, वोट दो बोल के याद दिलाओ, वरना जो है सो फिर से ये जालिमा आएंगे, हमारा हक मारेंगे। आपके मोहल्ले में देख रहे ना नाला कैसा जा रहा, खुला है वो, अगर मासूम बच्चे चलते जाके गिर सकते हैं ना। तो ये सब ईमानदार लीडर रहा तो पूरा पैसा लगाता, वरना जो है सो 10 रुपए लगा के करोड़ों रुपए ये लोग क्या करते हैं, मुल्कों में छुपा छुपा के रखते, छुपा छुपा के एक एक के पास लाखों करोड़ों रुपए है। तो ये चोरों को हटाना है, केजरीवाल साहब को लाना है, इनको हमारी ज्योति बहन का साथ देना है और जो है सो तेलंगाना का नक्शा हमको जो है सो तरक्की वाला नक्शा बनाना है। आप लोगों से गुजारिश है, बहुत बहुत शुक्रिया आपने सुना। आप जो है सो हमारी बहन बात करेंगे, आप सुनिए। जय हिंद, जय तेलंगाना।
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అక్కకి, అవ్వకి, చెల్లికి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు విజయ్ మల్లంగి అమ్మ, నేను హైదరాబాద్ లో ఉంటాను. నేను ఒక సివిల్ ఇంజనీర్ని. సివిల్ ఇంజనీరింగ్ అంటే తెలుసా? రోడ్లు, మన చూసే బిల్డింగ్లు, ఇవన్నీ ఎవరెవరైతే ఎలా వేయాలి అని చదువుకొని దాని గురించి చదివి ఒక సివిల్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాను. ఈరోజు సివిల్ ఇంజనీరింగ్ గా చదువుకున్న వ్యక్తి హైదరాబాద్ నుంచి ఆర్మూర్లో వార్డ్ నెంబర్ 10 టీచర్స్ కాలనీకి వచ్చి జ్యోతి లక్ష్మీనారాయణ గారికి ఓటేయండి అని ఎందుకు అడుగుతున్నాడని మీరు అందరూ అనుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు మా నాయకులు చాలా మంది. ఒక నాయకుడేమో చేతికి ఏమంటాడు, ఒక నాయకుడేమో పువ్వుకేమంటాడు, ఇంకొక నాయకుడు కారుకి ఏమంటాడు. ఇట్లా చాలా మంది నాయకుల్ని చూసాం మనము. ఈసారి కొత్తగా ఎవరయ్యా వీళ్ళందరూ చీపురు పట్టుకొని వచ్చారు, చీపురు ఏంది అని అనుకోవచ్చు మీరందరూ. చీపురు కేవలం మనం ఇంట్లో వాడితే చెత్తని దులిపే చీపురు కాదు. ఇప్పుడు రాజకీయంగా దేశవ్యాప్తంగా ఒక్క చీపురుతో అవినీతిని కూడా తరిమి కొట్టే విధంగా ఒక పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఆవిర్భవించింది నైదిల్లీ అంటే న్యూఢిల్లీలో, మన దేశ రాజధానిలో.
అటువంటిది మన దేశ రాజధానిలో కేవలం సామాన్యులు కొంతమంది వచ్చి ఎందుకు ఈ రాజకీయాలను ఎందుకు మార్చకూడదు? ఈ రాజకీయాలు అందరూ ఊరికే పెద్దోళ్ళ చేసేది, ఉత్త పైసలు ఉన్న చేసేది. వాళ్ళు చేసి ఇన్ని రోజులు ఏముద్ధరించారు? ఇన్ని రోజులు రాజకీయం చేసి మీతో ఓట్లు వేయించుకొని మీ పిల్లల కోసం బడులు కట్టారా? మీకేమన్నా ఆపదొస్తే మంచి హాస్పిటళ్ళు కట్టారా? ఇవేం చేయలేదు కదా. దీన్ని మనం మార్చుదామని చెప్పి మనలాంటి మీలాంటి సామాన్యులు కలిపి పెట్టిన పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. అయితే ఈ ఆమ్ ఆద్మీ పార్టీ ఎలక్షన్లు వచ్చాయి, మున్సిపల్ ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్ రోజు ముందు రోజు మీకు ఎవ్వరికి డబ్బులు ఇవ్వము, ఎందుకంటే మా దగ్గర లేవు, మేము మీలాంటి సామాన్యులమే. కానీ ఎలక్షన్లు అయ్యాక డబ్బులు ఇవ్వకపోయినా మిగతా పార్టీల దగ్గర మీరు డబ్బులు తీసుకొని మా గుర్తుకి, ఆమ్ ఆద్మీ పార్టీ గుర్తుకి, చీపురుకి గుర్తుకి ఓటేసి జ్యోతక్కని కానీ మీరు గెలిపిస్తే ఈ కాలనీలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, రోడ్లు లేకపోవడం, స్ట్రీట్ లైట్లు లేకపోవడం, మురికి వాడలాగా అక్కడ నీళ్లు రాకపోవడం, దాని తర్వాత ఒక అంగన్వాడీ సెంటర్ లేకపోవడం, హై టెన్షన్ వైర్లు మన నెత్తిపైన ఉండడం, మనకి నీటికి మిషన్ భగీరథ అని నీళ్లు వచ్చినా దానికి ప్రెషర్ లేకుండా దానికి పట్టుకోవడానికంటే టైమింగ్ కి నీళ్లు రాకపోవడం. సో ఈ అన్ని సమస్యలపై జ్యోతక్కతో మేము కలిసి మీ వెంట నడిచి మీకు ఏ సమస్యలున్నా అవి పరిష్కరించడానికి మేము పనిచేస్తాం. అన్నిటికంటే ముఖ్యంగా ఒక్క మాట మీకు చెప్పబోతున్నాను ఈరోజు. మీరు ఎవరినైనా ఎన్నుకోండి, చెయ్యిని ఎన్నుకోండి, పువ్వుని ఎన్నుకోండి, ఇంకెవరినైనా ఎన్నుకోండి, ఎన్నుకున్న నెక్స్ట్ డే ఎంత డబ్బులు మనం దోచుకోవచ్చా అని వాళ్ళు చూస్తారు. ప్రతి ఒక్కరు కడుతున్నారు ఇక్కడ పన్ను. అమ్మ నువ్వు కడుతున్నావు, అక్క నువ్వు కడుతున్నావు పన్ను. తెలుసా, మనం కొనే చిన్న అగ్గిపెట్ట పైన పన్ను కడుతున్నాం, కొనే చిన్న వాటర్ ప్యాకెట్ పైన, ఒక చిప్స్ ప్యాకెట్ పైన, ఏ విషయం పైన చూసుకున్నా తాత నువ్వు కూడా పన్ను కడుతున్నావు. ప్రభుత్వానికి మనందరం చేసే ప్రతి ఒక్క పనిపై పన్ను కడుతూనే ఉన్నాం. మనం ఆటోలో వెళ్ళాలంటే ఆటో పైన డీజిల్ పెట్రోల్ పైన 30% పన్ను ఉంది. మీరు అన్నం కొనుక్కున్నా ఏం కొనుక్కున్నా దాన్ని వండుకోవాలనుకుంటే నెయ్యి నూనె కావాలంటే దాంట్లో పన్ను ఉంది. ఏది చేసుకోవాలనుకున్నా పన్ను కడుతున్నాం. కానీ ఆ పన్ను డబ్బు ఎవరిది? మీ అందరిది, మీ కష్టార్జితం అది. మరి మీ కష్టార్జితాన్ని ఇంకొకరు దోచుకుంటూ పోతుంటే ఎన్ని రోజులు ఊరుకుంటారు, ఎన్ని రోజులు ఓపిక పడతారు? సరే వేశారు, బీజేపీకి ఎమ్మెల్యేగా చేశారు, నరేంద్ర మోడీ గారు గొప్పవారని చెప్పేసి ఆయనని ప్రధానమంత్రిని చేశారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు. చేసేశారు కదా, అయిపోయింది కదా ఎలక్షన్. ఇది మున్సిపల్ ఎలక్షన్. మున్సిపల్ ఎలక్షన్ అంటే మీ లోకల్ సమస్యలపై, మీ స్థానిక విషయాలపై మీ గొంతుకై నిలబడే వాళ్ళ ఎలక్షన్. కాబట్టి ఈవిడ కంటే, మన జ్యోతక్క కంటే మంచి క్యాండిడేట్ ఉన్నారా ఆలోచించండి. అక్క ఈ సమస్య ఉంది, మా దగ్గరకు వచ్చి నిలబడు అంటే నిలబడుతుంది. ఇంకెవరన్నా అట్లా రాగలుగుతారా?
గవర్నమెంట్ ఆఫీస్ లో చిన్న పెన్షన్ కోసమో లేకపోతే క్యాస్ట్ సర్టిఫికెట్ కోసమో వెళ్తే లంచం అడుగుతున్నారు. లంచం ఇవ్వకుండా నా పని చేయించగలుగుతావా అంటే అవేస్ మీ ముందుండి ఆ పని చేయిస్తాడు. ఇక్కడ స్థానికుడు అవేస్, సమాచార హక్కు చట్టం వాడటం వచ్చు అవేస్కి, అధికారులని ప్రశ్నించడం వచ్చు అవేస్కి. మీ వెంట ఉండి అవేస్ ఇంకా జ్యోతి అక్క ఇద్దరు నిలబడతారు. మీ పిల్లలకి చదువు వచ్చే విధంగా వాళ్ళు పోరాడతారు. ఈ రోజు నేను ఇలా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు ఆ దేవుడు, మా తల్లిదండ్రులు చదువు ఇవ్వడం వల్లనే. మీ పిల్లలకి మీరు చేయగలిగే ఏకైక మేలు జీవితంలో వాళ్ళకి చదువు నేర్పడం. आपके औलाद को आप एक ही अच्छी ये कर सकते हैं आप उनके जीवन में कि उनको अच्छी शिक्षा देना। अगर वो लोग पढ़े लिखे होंगे तो उनके जिंदगी के बहुत सारे उनके अपॉर्चुनिटीज मिलेंगे, उनको उद्योग मिलेगा। जब उनको उद्योग मिलेगा तब घर को पैसे आएंगे, तब घर अच्छा बनेगा। अगर हमें कुछ आपत्ति हुआ तो हॉस्पिटल के खर्चे भी निकलेंगे उससे। जब तक हमारे बच्चे पढ़े लिखे नहीं होंगे तब तक हम कुछ।